ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, నాది పలానా రాశి లేదా పలానా లగ్నము అంటూ ఉంటారు. అంటే నేను ఇప్పుడు చెప్పబోయేది లగ్నం నుంచే చూసుకుంటే, లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు. అలాంటి వారికి చతుర్థాధిపతి అంటారంటే నాలుగవ స్థానాధిపతి జ్యోతిష్ శాస్త్రరీత్యా. ఆ నాలుగవ స్థానాధిపతి కనుక మీ జన్మజాతకంలో ఏదైనా ఒక గ్రహంతో కలిసి ఉంది, అప్పుడు మీరు ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవడం ద్వారా బాగుంటుంది. అలా కాకుండా కలవకూడనటువంటి గ్రహంతో కలుస్తాయి కొన్ని కొన్ని. అంటే ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే నీరు నిప్పు కలవదు కదా. అలాగే ఏ తత్వం దేంతో కలిస్తే ఎటువంటి ఎనర్జీ ఫామ్ అవుతుందో, అది ఎక్స్పాండ్ అవుతుందా లేకపోతే తగ్గిపోతుందా అనేటువంటిది ఒక లెక్క ఉంటుంది. ఆ రకంగా మీ యొక్క లగ్నరీత్యా చతుర్థాధిపతి ఎలా ఉంటే మీరు ప్రాపర్టీ తీసుకునేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఒకటి. రెండవది, మీ జాతచక్రంలో ఉండే చతుర్థాధిపతి ఉన్న కాంబినేషన్స్ బట్టి ఇంట్లో ఏ దిశలో మెయిన్గా మీరు జాగ్రత్త తీసుకోవాలి అనేటువంటిది, ప్లస్ జనరల్గా కూడా ఏమిటి అనేటువంటి విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం.
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswara Rao and the clinic name is NeoCare Homeopathy.
Vruschika లగ్నము, vruschika rasi. తులాలగ్నానికి ఎలా అయితే చతుర్థాధిపతి శని అవుతాడో వృశ్చికానికి కూడా శని భగవానుడే అవుతాడు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి వృశ్చికం వారు కూడా శని భగవానుడు ఉన్నటువంటి స్థితిని ఖచ్చితంగా మీరు పరిశీలన చేసుకోవాలి మీ జన్మజాతకంలో. ఎందుకు చతుర్థం అంటే ఆస్తి, గృహము, ప్రాపర్టీ ఏదైనా కానీ. ఈ శని కనుక మీ జన్మజాతకంలో కేతుతోనో కుజుడితోనో రాహుతోనో, రాహుతో ఉంటే పెద్ద ఎఫెక్ట్ ఏం కాదు, కానీ ఉండి చతుర్థాన్ని పాడు చేస్తున్నట్లయితే అప్పుడు ఏమవుతుందంటే మీరు ప్రాపర్టీ తీసుకోవడం ద్వారా ఇరుక్కుంటుంటారు. చాలామంది లైఫ్స్లో చూడండి, అంతా బాగుందండి, ఒక ప్రాపర్టీ తీసుకున్నాం, అక్కడి నుంచి మాకు కష్టాలు స్టార్ట్ అయ్యాయి అంటారు. ఎలా అయ్యాయి? కబ్జానో లేకపోతే కొంత డబ్బులు కట్టి తర్వాత కట్టలేక వదులుకోవాల్సిన పరిస్థితి రావడం, ఇట్లాంటివి వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మీరు ఈ యొక్క శని భగవానుడి యొక్క స్థితి కనుక బాగుంది, మీ పేరు మీద హ్యాపీగా ప్రాపర్టీస్ తీసుకోవచ్చు. అంటే ఎలా ఉంది బాగుండడం అంటే ఏమిటండి, శుభగ్రహంతో కలిశాడు ఎల్వేస్ శని అంటే శుక్రుడితోనో బుధుడితోనో గురువుతోనో ఇలా కలిసినప్పుడు శని భగవానుడి స్థితి బాగుందని అర్థం. అయితే ఇది ఒకటే శని ఒకటే కాకుండా శని భగవానుడు ఇంకో గ్రహానికి అందజేస్తాడు. ప్రతిసారి శని అవ్వాలని రూల్ లేదు, ఇంకో గ్రహానికి అందజేస్తే ఆ గ్రహ బలం బట్టి కూడా చూసుకోవాలి. అది పర్సనల్ చార్ట్ బట్టి వస్తుంది, జనరల్గా రాదు. ఇప్పుడు మీకు ఒకవేళ శని భగవానుడు వృశ్చికం వారికి పాడయ్యారనుకోండి, ప్రధానంగా వృశ్చికం వారికి పాడైనప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఎక్కువగా జాబ్ ప్రభావం చూపిస్తుంది. ఇక్కడ సర్వసాధారణంగా కుజుడితో ఇంకెక్కువ పాడయ్యాడు అనుకోండి, ఇంకెక్కువ ప్రభావం చూపిస్తుంది జాబ్ విషయంలో కావచ్చు, గొడవల విషయంలో. ముఖ్యంగా వృశ్చికం వారికి శని పాడవడానికి తులవారికి శని పాడవడానికి చాలా తేడా ఉంటుంది. కాబట్టి ఇది ఏం చేస్తుందంటే గొడవలు, అధికమైనటువంటి గొడవలు జరగడం, ఇటువంటి ఫలితాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక రెండవ విషయం ఏంటంటే ఇక్కడ దీంతోపాటు ఈ గ్రహస్థితిలో ప్రధానంగా మరి ఇది ఇలా ఉందండి, నా జన్మజాతకంలో నిజంగానే మీరు చెప్పినట్టుగా శనికేతులో శని కుజులో కలిసి ఉండి శని పాడైపోయాడు, నేను నిజంగానే ఏదైనా ప్రాపర్టీ తీసుకుందాం అంటే అవ్వట్లేదు అన్నప్పుడు నేను ఇందాక గత ఎపిసోడ్లో చెప్పినట్టుగా మీ కుటుంబ సభ్యుల పేర్లు మీరు తీసుకోవడం చేయాలి ఒకటి. లేదు ఒక్కరే సింగిల్గా ఉన్నాం తీసుకోవాలి, నెక్స్ట్ నాకు ప్రాబ్లం అనేటువంటిది ఎక్కువగా చూపిస్తుంది అన్నప్పుడు మీరు ప్రధానంగా వెస్ట్లో ఏ కలర్స్ ఉన్నాయో చూసుకోండి. వెస్ట్లో వైట్ కానీ ఎల్లో కానీ ఉండేలా చూసుకోండి. సౌత్లో గ్రీన్ కానీ రెడ్ కానీ ఉండేలా చూసుకోండి. ఎందుకంటే దాన్ని ఎనర్జీస్ని బ్యాలెన్స్ చేస్తూ ఉంటుంది అది. అలాగే శనివారాలు ఎవరికైనా పాడైపోయింది, శని భగవానుడి యొక్క స్థితి సరిగ్గా లేదు జన్మజాతకంలో, ముఖ్యంగా శనివారాలు ఇంట్లో వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన కనుక వృశ్చిక లగ్నం వారు కానీ తులాలగ్నం వారు కానీ చేసినట్లయితే 100కి 100% వాళ్ళ గృహంలో వాస్తుపరంగా జరిగేటువంటి దోష వల్ల వచ్చేటువంటి నెగటివ్ ఎఫెక్ట్ ఏదైతే ఉంటుందో అది పూర్తిగా క్లియర్ అవుతుంది. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం వల్ల, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ మీరు గమనించినట్లయితే శనివారాలు ఎప్పుడైనా శనికి పాడైనప్పుడు ముఖ్యంగా శనివారాలు కొనుగోలు కూడా చేయకూడదు ఆస్తిని. ఇంకే గ్రహంతో పాడైతే ఆ వారం కూడా చేయకూడదు. అంటే ఉదాహరణకి శని కుజులు కలిసి ఉన్నారు, మంగళవారం చేయడం కొంత ఇబ్బంది. సహజంగా ఏంటి మనం మంగళవారం కొనుక్కోవచ్చు అని చెప్తాం, కానీ ఇది ఎప్పుడైతే ఇలా జరుగుతుంటుందో అది ఇచ్చే ఫలితం ఏమిటి అంటే ప్రత్యేకంగా మీకు ఈ రకమైనటువంటి ఇబ్బందిని క్రియేట్ చేస్తూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి అది. ఇక మరొక విషయం ఏంటంటే రెమెడియల్ పార్ట్ ఎక్కువగా ఆంజనేయ స్వామి ఆలయాలకు వెళ్ళడము, గోవులకి క్యారెట్లు బెల్లము తినిపించడము, అందులో ప్రధానంగా లలితా సహస్రనామాల్లో వదనస్మరమాంగళ్య గృహతోరణ చిల్లిక అనే నామస్మరణ చేయడము చక్కటి ఫలితాలను ఇస్తుంది. చాలామందికి గృహము అనగానే ప్రతిసారి తూర్పు మంచిది లేదా ఉత్తరం మంచిది, దక్షిణం పడమర మంచిది కాదు అనుకుంటారు. అది పూర్తిగా తప్పు. వాస్తు శాస్త్రంలో ఎక్కడా కూడా సంస్కృత గ్రంథమైనటువంటి విశ్వకర్మ ప్రకాశిక అనేటువంటి గ్రంథంలో ఎక్కడా కూడా ఈ దిశలు మాత్రమే మంచివి, ఈ దిశలు మంచివి కాదు అనేటువంటిది లేదు. ఇది ముందుగా గుర్తుపెట్టుకోండి. పాయింట్ నెంబర్ 1, అన్ని దిశలు మంచివే, మీకు ఏ దిశ పనికొస్తుంది అది వర్గుశాస్త్రము అంటారు. అంటే మీ పేరులో ఉన్న మొదటక్షరాన్ని ఆ దిశకున్నటువంటి ఆ నుంచి అమ్మహ వరకు ఉండే ఆ వరకు, కా వరకు, చా వరకు అని ఉంటుంది. ఈ వరకుని క్యాల్కులేషన్ చేసి 1, 3, 6, 7 చూసుకోవాలి. 2 మీడియంగా ఉంటుంది. ఇది ముందుగా గుర్తుపెట్టుకోండి. ఇక రెండవ విషయం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే వర్గుతో పాటు మీరు ముఖ్యంగా చూసుకోవాల్సింది, ఇప్పుడు నేను చెప్పాను మీకు ఏది ఈ దోషం ఉంటే ఈ డైరెక్షన్ చూసుకోవాలని. ఆ రకంగా అదేదైనా ఉంటే ఇప్పుడు ఉదాహరణకి శుక్రకేతువులు కలిసి ఉన్నారు ఎవరి జన్మజాతక చక్రాలు అంటే కిచెన్ కనుక చిన్నగా ఉందనుకోండి, ఇంకా దాని ప్రభావం పెరుగుతూ ఉంటుంది వాళ్ళకి కొంచెం. అంటే దాన్ని మనం ఆ ప్రభావాన్ని వాస్తు ద్వారా తగ్గించుకుంటున్నాం, రైట్. అలా 1 2 అని కాదు, ఒకవేళ కొంతమందికి శని రాహు కాంబినేషన్ ఉంది, వెస్ట్ ఎక్కువ ఉన్న ఇంట్లోకి వెళ్తే ఇంకా ప్రభావం పెరుగుతూ ఉంటుంది. సర్వసాధారణంగా వాళ్ళకి తెలియకుండా అట్లాంటి కర్మల్లోకి వెళ్తూ ఉంటారు. ఆ రకంగా ఇంకోటి ఏంటంటే ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి, వాస్తు గురించి మీకు పూర్తిగా అవగాహన లేదు, చూపించుకునే స్థితి కూడా లేదు, అలాగే జాతకచక్రం కూడా తెలియదు. అప్పుడు ఏం చేయాలి? సింపుల్ ఒకటే గుర్తుపెట్టుకోండి, ఉదయం నిద్రలేచిన వెంటనే గణపతిని స్కందుణ్ణి తలుచుకొని ఒక్క 10 నిమిషాలు ధ్యానం చేసి మీరు నిద్రపోయే ముందు నమశివాయ అనేటువంటి మంత్రాన్ని, నమశివాయ అనేటువంటి పంచాక్షర మంత్రాన్ని చేయండి. ఇంట్లో మీకు ఎంత వాస్తు దోషం ఉన్నా, జాతచక్రంలో ఎంత దోషం ఉన్నా కూడా ఇది మిమ్మల్ని ఎంతో కొంత కాపాడుతూ ఉంటుంది. నిత్యము కనుక చేయగలిగితే, ఏదో ఒకరోజు చేశానండి, ఒకరోజు చేయగానే నాకు ఎటువంటి మార్పు రాలేదు అనకండి, నిత్యము చేయండి, మీరే చూస్తారు మార్పు అనేటువంటిది. అలాగే లలితా సహస్రనామాలు వినడం, చదవడం ఉదయం సాయంత్రం చేయండి. అంటే ఎటువంటి దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి దీనివల్ల. విష్ణు సహస్రనామాలు కూడా చేసుకోవచ్చు. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు గమనించవలసినటువంటిది, ఇప్పుడు ఇంట్లో ఏమైనా చేంజెస్ చేస్తున్నారు, కలర్స్ వేస్తున్నారు, colours is also most important వాస్తుకి. కాబట్టి ఎటు పడితే అటు, ఏ రంగు పడితే ఆ రంగు వేయకుండా ముఖ్యంగా ఉత్తరం వైపు వైట్ కలర్ ఉండేలాగే చూసుకోండి. ఎందుకంటే అక్కడ వైట్ కలర్ కనుక లేదు అంటే ఫైనాన్షియల్ మీద ఎక్కువ దెబ్బ పడుతుంది. మన జీవితాలన్నీ కూడా ఫైనాన్స్తో ముడిపడి ఉంటాయి. ఏదైనా ఒడిదుడుకులు వచ్చాయంటే ఫైనాన్స్తో సంబంధం ఉంటుంది. ఎందుకంటే ఉత్తరం కేవలం ఫైనాన్స్ ఒకటే కాదు, ఉత్తరం ఫైనాన్స్ అయితే ఉత్తర ఈశాన్యం అనేటువంటిది మనకి ఆరోగ్యం. ఎవరైనా ఏమంటారు, ఆరోగ్యం బాగుంటే చాలండి, ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. అందుకని ఉత్తరం గోడ మొత్తం వైట్ ఉండాలి. అలాగే ఈశాన్య భాగం, ఉత్తర ఈశాన్యం వైపు తర్వాత వచ్చే ఈశాన్యం ఆలోచన.
ఇటువైపు చూసుకుంటే ఉత్తర వాయువ్యము, వాయువ్యం వైపు కనుక చూసుకుంటే ఇదంతా వైటే ఉండాలి. వాయువ్యం నుంచి ఈశాన్యం వరకు మొత్తం వైటే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఈ వాయువ్యం కూడా ఆరోగ్యాన్ని చెప్తుంది, మనస్థితిని చెప్తుంది. ఉత్తర వాయువ్యం అనేటువంటిది భార్యాభర్తల మధ్యన ఉండేటువంటి కలయికను కూడా చెప్తుంది. కాబట్టి ఇవి మెయిన్గా డిస్టర్బ్ అవ్వకూడదు కాబట్టి ఇక్కడ వైట్ కలర్ ఉండేలా చూసుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే వాస్తుపరంగా కానీ జాతకపరంగా కానీ మీకు ఎన్ని పూజలు చేస్తున్నా అవ్వట్లేదు అంటే దాని అర్థం ఏమిటి అంటే మీకు దేవతా అనుగ్రహం సరిపోయింది. అక్కడ ఎన్ని పూజలు చేస్తున్నా మీకు పనులు ముందుకు కాలట్లేదు అంటే ఇంకా కావాల్సింది అంటే పితృదేవతా అనుగ్రహం కావాలని మీరు అర్థం చేసుకోవాలి. అంటే ఎక్కడో తాతలకో ముత్తాతలకో లేకపోతే తండ్రి గారు గతించినట్లయితే వారికో అందాల్సినటువంటి సరిగా అందట్లేదు. అప్పుడు మీరు ఏం చేయండి అంటే అమావాస్య నాడు మీరు స్వయంపాకము అంటారు, ఆ స్వయంపాకం ఇస్తూ ఉండండి. అంటే అమావాస్య అమావాస్యకి బియ్యము, 2 రకాల కూరగాయలు, 2 రకాల పప్పులు, ఉల్లిపాయలు కాదు సారీ మిరపకాయలు, ఉప్పు, ఇటువంటి ఉల్లిపాయలు దానం ఇవ్వకూడదండి, గుర్తుపెట్టుకోండి, ఇవ్వాలి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇప్పుడు నేను చెప్పినటువంటివి ఏవైతే ఉన్నాయో ఈ వాస్తుపరంగా చెప్పినటువంటిది ఏదైతే ఉందో ఇందులో మీకు గనక మీ జన్మజాతకంలో అద్భుతమైనటువంటి ధనయోగ దశ నడుస్తుంది, ఇది పెద్ద ఇబ్బంది ఇవ్వదు, గుర్తుపెట్టుకోండి. నీచభంగ రాజయోగం, విపరీత రాజయోగ దశలు నడుస్తున్నాయి, ఏమీ ఇబ్బంది ఉండదు. అంటే ఎలాగా ఆల్రెడీ ఆ వ్యక్తికి 1 లక్ష వస్తుంది అనుకోండి ప్రతి నెల, ఒక 10,000 20,000 ఎక్స్ట్రా ఖర్చు అనేటువంటిది పెద్ద బర్డన్ కాదు. అలాగే మీకు పెద్ద యోగం మీ జన్మజాతకంలో ఉన్నప్పుడు ఈ చిన్న చిన్న దోషాలు మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టవు. నేను మీకు ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇదేదో దీనివల్ల ఏదో ఇబ్బంది వస్తుంది అనేటువంటి భయపడకండి. మీ జాతచక్రంలో పెద్ద యోగం ఉన్నప్పుడు ఈ చిన్న చిన్న విషయాలు ఇబ్బంది పెట్టవు. సో ఇవి తెలుసుకొని మీ యొక్క జీవితాన్ని ఆనందమయం చేసుకుంటారని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.